దిగంబరా దత్త దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. శ్రీ గురు చరిత్ర నిన్నటి వరకు అధ్యాయం ముప్పై రెండు మీ కాకినాడ భక్తి ఛానల్లో విన్నారు. ఈరోజు మీ కాకినాడ భక్తి ఛానల్లో శ్రీ గురు చరిత్రలో అధ్యాయం ముప్పై మూడు ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయన శ్రీ సరస్వతాయన శ్రీ గురుభ్యో నమః. కథారంభం. నామధారకంతో సిద్ధయోగి ఇలా చెప్పారు. దత్తుడు సావిత్రి ఆ రోజు అక్కడే నిద్ర చేసి మరుసటి రోజు తెల్లవారుజామున స్నానం చేసి శ్రీగురుని దర్శించారు. అప్పుడు సావిత్రి నమస్కరించి ఆయనతో ఇలా అన్నది: స్వామి, నిన్న నేను శోకించినప్పుడు ఓ యోగీశ్వరుడు వచ్చి నాకు ధర్మం ఉపదేశించి రుద్రాక్షలు విభూతి ప్రసాదించారు. ఆయన ఎవరు? ఆయన చెప్పినట్లు చేయబట్టే మాకంతటి మహద్భాగ్యం కలిగింది. మరలా వారి దర్శనం మాకెక్కడ లభిస్తుంది అన్నది. శ్రీగురుడు చిరునవ్వులు చిందిస్తూ, అమ్మాయి, నీ పతిభక్తిని నీ పతిభక్తిని చూడదలిచి మేము మారు రూపంలో నీ వద్దకు వచ్చాము. మీకు రుద్రాక్ష మహిమ తెలియజేయడానికే అవి ప్రసాదించాను. వాటి మహత్యం వలన నీకిట్టి అభయం లభించింది. మీరు మాకు ఆప్తులు కనుక వాటి మహత్యం వివరిస్తాను. ఎటువంటి వారికైనా రుద్రాక్షలు ధరిస్తే పాపాలుండవు, ఎంతో పుణ్యం లభిస్తుంది. శృతి స్మృతి పురాణాలు చెబుతున్నాయి. వెయ్యి రుద్రాక్షలు ధరించిన వారు సాక్షాత్ రుద్రుడే. అవి దొరకనప్పుడు బావులు పదహారేసి, శిఖలో ఒకటి, చేతులకు ఇరవై నాలుగేసి, మెడలో ముప్పై రెండు, శిరస్సు నలభై రెండు, చెవులకు పన్నెండేసి, కన్నులకు ఒక్కొక్కటి, వక్షస్థలంలో నూట ఎనిమిది ధరించిన వాడు సాక్షాత్ కుమారస్వామితో సమానుడు. వాటికి పగడాలు స్ఫటికలో చేర్చి బంగారంతో చుట్టి ధరించిన వారి రుద్రలోకం ప్రాప్తిస్తుంది. రుద్రాక్ష మాలతో జపం చేస్తే అనంత ఫలం వస్తుంది. భస్మం రుద్రాక్ష ధరించిన వాని జన్మయే వ్యర్థం, ధరించని వాని జన్మయే వ్యర్థం. అది ధరించిన స్నానం చేస్తే గంగా స్నాన ఫలం ఉంటుంది. ఏకాదశ రుద్ర మహామంత్రంతో రుద్రాక్షను అభిషేకిస్తే శివలింగార్చనంత ఫలితం వస్తుంది. రుద్రాక్షల్లో ఏకముఖి జన్మరాహిత్యమే ప్రసాదించగలదు. ఎటువంటి రుద్రాక్షలు ధరించినా నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడనే రాజు తారకుడు కుడినే కొడుకు మంత్రి సుధర్ముడికి సద్గురు అనే కొడుకు ఉండేవాడు. వారెంత ప్రేమతో మసులుకుంటూ ఎట్టి ఆభరణాలు లెక్క చేయక రుద్రాక్షలు ధరించి శివారాధన చేసి భోజన శివారాధన చేస్తేనే గాని భోజనం చేసేవారు కాదు. ఒకనాడు పరాశర మహర్షి రాగా భద్రసేనుడు ఆయన్ను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరి కారణమేమని చెప్పమని ప్రార్థించారు.
ఆ ముని, రాజా, వెనుక నది గ్రామంలో మహాసౌందర్యవతి శ్రీమంతురాలైన ఓ మహానంద అనే వైశ్య ఉండేది. ఆమె గుణవంతురాలు. స్వేచ్ఛాచారిణిగా జీవించాక పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకుని దాని ధర్మాలు దాన ధర్మాలు చేస్తూ జీవిస్తుండేది. ఆమె నిత్యం అలంకరించుకొని తన ఇంటనున్న మండపంలో నృత్యం చేసేది. ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుతూ ఉండేది. వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరించేది. ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడైన ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. అతని ఒంటి మీద విభూది, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యునిలా వెలిగిపోతున్న రత్నలింగము ఉన్నాయి. దాన్ని చూసి ఆ వైశ్య ఆశపడి తన సఖి చేత కబురు పంపింది. అతడు ఆ మండపంలో కూర్చుని మహాసౌందర్యవతి అయిన ఆ వైశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ లింగం ఇస్తానన్నాడు. ఆ వైశ్య అందుకు సంతోషించి మూడు రోజులు పతివ్రత ధర్మం ఆచరించి అతన్ని సేవించగలనని తన సఖి చేత కబురు పంపింది. ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె వైశ్యకు అదెలా సాధ్యం అని వివర్ విమర్శించాడు. అప్పుడు ఆ వైశ్య, నా విషయంలో మీకు ఎట్టి సందేహం అక్కర్లేదు, నేను త్రికరణ శుద్ధిగా ఆ మూడు రోజులు పాతివ్రత్యం అవలంబించగలను అని చెప్పి ఆ లింగంపై చేయి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు లింగంపై చేయి వేసి ప్రమాణం చేసింది. ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికి ఏమైనా అయితే నేను ఉరి వేసుకుంటాను అన్నాడు. ఆమె దాన్ని ఎంతో శ్రద్ధతో పూజించింది. ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలో వెళ్ళాక అదేం చిత్రమో గాని నాట్యమండపం క్షణంలో భస్మమైపోయింది. ఆ కోతి కోడి కూడా బొగ్గైపోయాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటల ఆర్పు చూశారు. తెల్లవారాక అది తెలిసి వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగం పోయింది, నేను ఇంకా బతకను అని ఏడుస్తూ అక్కడున్న బూడిదంతా గాలించిన ఆ లింగం దొరక దొరకలేదు. అక్కడ ఓ చిత వెలిగించి ఆ మంటలో దూకాడు. అతని వెంటనే ఆ వైశ్య నాదా అని కేకలు పెడుతూ తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమైంది. ఆమె బంధువులు ఆమె వారించి, వైశ్యన నీకు ఇదేనేం వెర్రి అని ఎన్నో రీతులు చెప్పి వారించారు. కానీ ఆమె వారి మాటలేవి పట్టించుకోక సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యం అవ అవమించ అవలంబించగలనని చాలని, నాకు ఇదే ధర్మం, నేను ఇప్పుడు సహగమనం చెయ్యకుంటే నాతో పాటు ఇరవై ఒక్క తరాలు నరకంలో పడతారు. నా ధర్మం నేను పాటిస్తే వారందరూ తరిస్తారు.
మరణం అన్నది ఎప్పుడైనా తప్పదు కదా. ఇంత హీనంగా బతకడం కంటే నా ధర్మం ఆచరించి తరించడం ఎంతో శ్రేష్టం అని చెప్పి అగ్నిలోకి దూకబోయింది. వెంటనే శివుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించదలిచి నేనే ఆ వైశ్యుని రూపంలో వచ్చాను. నీకు ఇచ్చినది నా ఆత్మలింగమే. ఈ మండ మండపానికి నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నారు. ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కరించి, స్వామి, నాకు ఈ ముల్లోకాల్లో ఎట్టి భోగం అక్కర్లేదు. నాకు ఈ సంసార సాగరం తొలగించి శాశ్వతమైన శివ సాయుధ్యం ప్రసాదించు అని ప్రార్థించింది. శివుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకుపోయారు. ఆనాడు నాట్యమండపంలో అగ్నిలో పడి మరణించిన కోడికోతే ఈ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మము, రుద్రాక్షలు ఇంత ప్రీతితో ధరిస్తున్నారు. వీరి పుణ్యం చెప్పనలవి గానిది కనుక ఓ సాధ్వి, రుద్రాక్ష ఇంత మహిమ గలది అని శ్రీగురుడు చెప్పారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. మీ కాకినాడ భక్తి ఛానల్లో ఇప్పటి వరకు అధ్యాయం ముప్పై మూడు విన్నారు. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కంపల్సరీ కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్త జయదత్త శ్రీ జయ గురు దత్త.